Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నర్సాపురం గ్రామంలోని మాతృశ్రీ ఏగులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు సందర్భంగా ఆదివారం నిర్వహిస్తున్న భారీ అన్న సమారాధన కార్యక్రమానికి ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావుకి ఆలయ కమిటీ పెద్దలు ఘన స్వాగతం పలికి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వచ్చిన మహిళా భక్తులకి లక్కీ డ్రా కార్యక్రమాన్ని నిర్వహించి మహిళలకు పట్టు చీరలు పంపిణీ చేశారు.
కూర్చున్నాం. ఆలయ కమిటీ సభ్యులు కూడా స్టేజ్ మీదకి రావాలండి. అలాగే గ్రామ పెద్దలు, నర్సాపురం గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ వారు, యువకులు, యూత్ కమిటీ మొత్తం అందరూ కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కూర్చున్నాం. పేరు పేరునే ప్రతి ఒక్కరికి కూడా. జై కంబాల, జై జై కంబాల, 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 జై కంబాల, జై జై కంబాల. కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం వద్దలాలి. కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం వద్దలాలి. కంబాల శ్రీనివాస్ గారి నాయకత్వం వద్దలాలి. ఇప్పుడు మేము మమ్మ నర్సాపురం గ్రామ ప్రజలందరినీ కూడా ఉద్దేశించి మొత్తం గ్రామ ప్రజలు శ్రీనివాస్ గారు మాట్లాడతారండి. ఇప్పుడు అందరూ కూడా క్లాప్స్ కొట్టిన ప్రతి ఒక్కరు కూడా.
ఎన్ని చీరలు కావాలమ్మా? వంద, రెండు వందలా? నా భార్యకు నాకు ఎలాంటి ప్రాబ్లం వచ్చింది? నేను మంచితనానికి పోయి ధర్మ కార్యక్రమాలు చేస్తుంటే నా భార్య నా బాధపడింది. పిల్లలు వదిలేసేసి ధర్మ కార్యక్రమాలు చేస్తాను. ఎవరైనా చదువుకున్న పిల్లలు ఇంటర్మీడియట్ రోజు వరకు కూడా నరేంద్ర మోడీ గారు రాజ్య రాజ్యాధికారం తీసుకునే వరకు కూడా ఎవరైతే విద్యామంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్య మతస్థులు ఉన్నారు, హిందువులు కాదు వాళ్ళందరూని. ఔరంగజేబు గురించి బాబా తెలుసుకున్న వాళ్ళు మన యోగీశ్వరులు, మన మునీశ్వరులు. ఆగ్నేయ చక్రం ఒక చక్రం ఉంటుంది. నాడీ వ్యవస్థ భారతదేశంలో మన మునీశ్వరులు నాడీ వ్యవస్థ మీద ఎన్నో రకాల శాస్త్రాలు రచించారు. మీ కాలు పెట్టుకున్న చుట్టూ మీ నాడీ వ్యవస్థను కంట్రోల్ చేస్తూ మీ గుండెకి బలాన్ని ఇస్తుంది మీకు చాలా మందికి.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు మీకు అందరికీ సుపరిచితమే. నేను ఈ రోజునే కోరుకొండ దగ్గర ఉన్న నరసాపురంలో ఉన్నాను. ఏగులమ్మ జాతర జరుగుతుంది ఇక్కడ. కమిటీ వారు నన్ను ఆహ్వానించారు. చొంగా వంశీ గారు ఆ ధర్మ ఆలయ ధర్మకర్త, వారి ఆధ్వర్యంలో నన్ను ఆహ్వానించారు ఇక్కడికి. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దాదాపుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజు ఆహ్వానం మీద వచ్చి ఏగులమ్మ తల్లి జాతర సందర్భంగా హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం, అలాగే మనం అందరం భారతీయులు, ఏ మతమైనా ఏ కులమైనా ఏ ఏ జాతి అయినా కానీ మనం అందరం కూడా భారతీయులు అందరం కలిసి కలిసి ఉండాలని చెప్పి ఇక్కడ దళిత మైనారిటీ వర్గాలకి, హిందువులకి అందరికీ కలిపి అందరికీ కలిపి మేము డ్రా తీస్తున్నాం. దాదాపుగా రెండు వేల మంది కుటుంబాలు నమోదు చేసుకున్నారు. రెండు వేల కుటుంబాల్లోంచి ప్రత్యేకించి దళితులు కూడా ప్రత్యేకించి మేము డ్రా తీస్తున్నాం. అలాగే మిగతా వర్గాల వాళ్ళందరికీ తీస్తున్నాం. మైనారిటీ వర్గాలకి ఒక ఒక డ్రా, అలాగే హిందువులకి ప్రత్యేకించి డ్రా తీస్తున్నాం. ఇది ఎందుకు చేస్తున్నాం అంటే దళిత మైనారిటీ వర్గాలకి ఎక్కడ అసంతృప్తి ఉండకూడదని చెప్పి, అందులోని హైందవ ధర్మాన్ని వాళ్ళు గౌరవిస్తూ అమ్మవారి ఏగులమ్మ ప్రసాదంగా చీర తీసుకోవడం అనేది మాకు అందరికీ చాలా సంతోషదాయకం. ఇదంతా కూడా నేషనల్ ఇంటిగ్రిటీ అంటే దేశం యొక్క సమైక్యత, జాతీయ భద్రత సమైక్యతకు సంబంధించిన విషయం కాబట్టి నేను అందరికీ ఈ విధంగా ప్రోత్సహిస్తున్నాను. ఇందులో చాలా మంది దళితులు హర్ష మహిళలు వచ్చారు. వాళ్ళు ప్రత్యేకించి దళితులకు ఒక గ్రూప్ ఏర్పాటు చేసి వాళ్ళ చిట్టు నుంచి వాళ్ళకి డ్రా తీయడం వాళ్ళకి సంతో- సంతోషం అనిపించి వాళ్ళు వెంటనే వాళ్ళ మొహాలు సంతోషంతో వెలిగినాయి. అలా ఈ విధంగా ఇక్కడ దాదాపుగా మూడు వందల చీరలకు పైగా డ్రా తీసి మహిళలకు ఇవ్వాలని చెప్పి ఏగులమ్మ ప్రసాదంగా మేము నిర్ణయించుకుని ఇక్కడ రావడం జరిగింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ భారత్ మాతా కి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, సోము వీర్రాజు గారి నాయకత్వం.